ఏపీలో పోలింగ్ రోజు, పోలింగ్ తర్వాత పలు ప్రాంతాల్లో జరిగిన హింసాత్మక ఘటనలు తీవ్ర కలకలం రేపాయి. ఈ క్రమంలోనే కడప గౌస్ నగర్లో ఈ నెల 13న రాత్రి వైసీపీ, టీడీపీకి చెందిన నేతలు, కార్యకర్తల మధ్య పెద్ద ఎత్తున రాళ్ల దాడి జరిగింది. ఈ ఘటనకు సంబంధించి పోలీసులు ఎట్టకేలకు కేసులు నమోదు చేశారు. సీసీ ఫుటేజీలు, వీడియోలను పరిశీలించి 47 మందిని గుర్తించారు. దానిలో భాగంగా డిప్యూటీ సీఎం అంజద్ బాషాతో పాటు వైసీపీకి చెందిన 22 మందిపై, అలాగే టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు శ్రీనివాసరెడ్డితో పాటు ఆ పార్టీకి చెందిన 25 మందిపై పలు సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు పోలీసులు. రెండు పార్టీలకు చెందిన నిందితులందరికీ 41A కింద నోటీసులు జారీ చేశారు. ఈ ఘటనలో పాల్గొన్న వారిలో చాలా మంది పరారీలో ఉన్నారు. దాంతో పోలీసులు వారి నివాసాలకు వెళ్లి నోటీసులు అందజేశారు. మరోవైపు రాళ్లదాడి సమయంలో విధుల్లో ఉన్న పోలీసులు నిర్లక్ష్యం వహించడంపై ఎస్పీ సిద్ధార్థ కౌశల్ సీరియస్ అయ్యారు. దానికి సంబంధించి పలువురు అధికారులకు ఛార్జ్ మెమో జారీ చేశారు. కడప 1 టౌన్ సిఐ భాస్కర్ రెడ్డితో పాటు 5 ఎస్ఐలకు ఛార్జ్ మెమోలు ఇచ్చారు. Kadapa 1 town, 2 town police station, RIMS police స్టేషన్లలో ఎస్ఐలుగా పనిచేస్తున్న 5 పైన ఛార్జ్ మెమో జారీ చేసిన ఎస్పీ సిద్ధార్థ కౌశల్ వారందరిపై శాఖాపరమైన విచారణకు ఆదేశించారు. ఎంక్వైరీ తర్వాత తీవ్రమైన చర్యలు తీసుకునే అవకాశం ఉన్నట్లు తెలిపారు. ఎట్టకేలకు కడప గౌస్నగర్ ఘటనకు సంబంధించిన వారిని అరెస్టు చేయగా పరారీలో ఉన్న మరికొందరి కోసం గాలింపు చేపట్టారు పోలీసులు.